హాయ్ అండి, నమస్తే. పలసటి క్లాత్ బ్లౌజ్ కుట్టినప్పుడు మనం పైపింగ్ వేయాల్సి వస్తుంది కదా, ఇన్విజిబుల్ పైపింగ్ వేయాల్సి వస్తుందండి కొన్ని కొన్నిసార్లు. ఇదిగో ఎంత పలసగా ఉందన్నమాట క్లాత్ అయితే, దీనికైతే ఇన్విజిబుల్ పైపింగ్ వేస్తున్నాను. అయితే లోపల ఖర్చు ఖర్చుకి క్లాత్ ఉంటుంది కదా, ఆ క్లాత్ అసలు ఏమాత్రం కూడా కనపడుకోకుండా చక్కగా బయటికి పైపింగ్ మాత్రమే కనిపించేలాగా ఎలా వేసుకోవచ్చో ఈ వీడియోలో అయితే చూద్దామండి. చూడండి, ఈ క్లాత్ కనిపిస్తుంది కదా, మనం మామూలుగా వేసేస్తే ఈ క్లాత్ ఈ క్లాత్ క్లియర్గా కనిపిస్తుంది అనమాట లోపలికి వెళ్ళి. అలా కనిపించకూడదు కదా. ఇది ఈ ఫిజింగ్ పేపర్ కూడా పూర్తిగా వలిసేసుకోవాలి, నేను వలుసుకుంటాను. అలాగే ఇది ఈ క్లాత్కి ఎలా ఎలా అది కనిపించుకోకుండా ఎలా వేయాలో ఈ వీడియోలో చెప్తాను. ముందుగా అయితే ఒక వన్ ఇంచి ఖర్చు ఎగస్ట్రా పెట్టుకుని కుట్టుకోవాలని కుట్టుకోవాలండి ఈ పైపింగ్ అనేది, ఓకేనా? అంటే ఒరిజినల్ క్లాత్ అనమాట. ఒరిజినల్ క్లాత్ ఎగస్ట్రా పెట్టుకోవాలి. పైపింగ్ వేయాల్సిన క్లాత్ కాకోకుండా పైపింగ్ వేయాల్సింది మనం యథావిధిగా ఎంతైతే పెట్టుకుంటామో అంత పెట్టేసుకుని దీన్ని అయితే ఎగస్ట్రా పెట్టుకున్నది ఇదిగో ఇలాగా మడత పెట్టాలన్నమాట. ఇలాగా ఇలా మడత పెట్టి ఆ మడత పెట్టిన దాని మీద ఒక కుట్టు ఇలా వేసుకుంటా రావాలి చక్కగా. అది కనిపించుకోకుండా ఇప్పుడే కవర్ చేసేయాలి ఇలాగా. చూడండి, మనకి ఇప్పుడు ఇంతకు ముందు కనిపించినట్టుగా ఇప్పుడు కనిపించట్లే అసలు. అలాగే ఈ నెక్కు ఈ నెక్కు కుట్టేసుకున్నాం కదా, కుట్టేసుకున్న దాన్ని ఈ నెక్ ఒకసారి ఇలా కట్ చేసేసుకోవాలి మొత్తం. ఇప్పుడు నేను దీన్ని తిప్పి చూపిస్తాను, అసలు ఏమాత్రం కూడా కనిపించుకోకుండా ఎంత బాగా ఎంత మంచి ఫినిషింగ్ వస్తుందో చూపిస్తాను, ఓకేనా? అలాగే ఇక్కడ కార్డ్స్ కూడా పెట్టేసుకోవాలి. మీకు నెక్కు తిప్పడం, వర్క్ బ్లౌజ్కి నె నెక్కు తిప్పడం రాకపోతే ఆల్రెడీ మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయి, ఒకసారి చూడండి. చూస్తే మనకి చక్కగా బొటిక్ బొటిక్ ఫినిషింగ్ వచ్చేలాగా మనం వర్క్ బ్లౌజు ఎలా కుట్టుకోవాలో చూడొచ్చు, చూసి నేర్చుకోవచ్చు, ఓకేనా? ఇలాగ కార్డ్స్ పెట్టేసి దగ్గర దగ్గరగా కార్డ్స్ పెట్టేసి ఇప్పుడు ఇలా చూడండి, మీకు ఆ కుట్టు ఏమన్నా కట్ అయినట్టుంటే తెలుస్తుంది అనమాట. ఇప్పుడే పైన ఇంకో కుట్టేసేసుకోవచ్చు. ఓకే, బాగానే ఉంది కాబట్టి నేను తిప్పేస్తాను. ఇలా తిప్పేసుకుని ఈ పైన ఒక కుట్టేసుకోవాలి. ఇక్కడ చక్కగా ఈ ఈ పైపింగ్ వేసిన దానిపైన ఖర్చు అణిగేలాగా కుట్టేసుకోవాలి. కుట్టేస్తాను ఇప్పుడు. కుట్టేసిన తర్వాత ఇంకా మీకు క్లియర్గా తెలుస్తుంది అనమాట ఎంత నీట్గా ఉందో. చక్కగా వేసిన బూటీస్ కూడా చక్కగా సమానంగా వచ్చేలాగా, అంటే ఎక్కువ తక్కువ లేకోకుండా, కొన్ని ఖర్చులోకి పోయి కొన్ని అక్కడ వండుకోకుండా ఎంత సమానంగా వచ్చినాయో ఒకసారి చూడండి. మనకి వర్క్ బ్లౌజ్కి వేలకు వేలు పెట్టి వర్క్ వేయించడమే కాదండి, స్టిచ్చింగ్ చేయించేటప్పుడు కూడా కొంచెం అనుభవం ఉన్న వాళ్ళ దగ్గర చేపించాలి, ఓకేనా?
ఈ పైన కూడా కుట్టేసుకోవాలి. కుట్టేసుకుంటే మనకి ఎలా వచ్చిందో ఫినిషింగ్ ఒకసారి చూపిస్తాను. ఈ పైన కుట్టు వేసుకున్న తర్వాతే అణుగుద్ది కదా, అణిగితేనే మనకి క్లియర్గా కనిపిస్తుంది అనమాట. చక్కగా నీట్గా సర్దుకుంటే ఎక్కువ తక్కువ లేకోకుండా క్లాత్ ఇంతకుముందు కుట్టుకున్నప్పుడే ఎక్కువ తక్కువ లేకుండా చక్కగా కుట్టుకోవాలి. ఇప్పుడు కూడా ఖర్చులోకి ఏమన్నా మడతల్లోకి వెళ్ళిపోయినట్టుంటే వర్క్ చక్కగా లాగి ఇలాగా ఈ పైన కుట్టేసుకోవాలి. ఇలా మొత్తం కూడా ఇలా నీట్గా కుట్టేసుకోవాలి. ఇలా కుట్టేసుకున్న తర్వాత చూద్దాం ఒకసారి పైపింగ్ ఎలా వచ్చిందో దగ్గరగా చూపిస్తాను చూడండి. చూడండి, నడుంకి అసలు ఏమాత్రం అన్నా లోపల క్లాత్ బయటికి కనిపించట్లే, క్లాత్ ఎంత పలసగా ఉన్నా కూడా. చూసారు ఎంత నీట్గా ఉందో, చాలా నీట్గా ఉంది కదా. ఈ విధంగా మీరు ఇన్విజిబుల్ పైపింగ్ ఏమన్నా వేయాలంటే ఇలా వేసుకోండి, చాలా మంచి ఫినిషింగ్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. ఓకేనా? ఓకే అండి, వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి. అలాగే మీ వాళ్ళకి ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే ఈ వీడియో వాళ్ళకు కూడా షేర్ చేయండి. అలాగే వర్క్ బ్లౌజులు ఏమన్నా కావాలంటే మా కాంటాక్ట్ నెంబర్ వేరే ఛానల్లో ఉంది, కాంటాక్ట్ అయ్యి వర్క్ చేయించుకోవచ్చు, అలాగే స్టిచ్చింగ్ కూడా చేయించుకోవచ్చు. ఓకే అండి, వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి. Thank you, bye.